నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ కార్తీక మాసంలో వచ్చి కార్తీక పూర్ణిమ రేపు 26, కొంతమంది 27 అంటున్నారు.
అవును. అవును.
క్యాలెండర్స్ లో 2 రోజులు కలిపి వస్తుంది అనుకుంటున్నాను నేను.
అవును.
అయితే ఆ రోజు ప్రత్యేకత గురించి, ఆ రోజుని ఎలా వినియోగించుకుంటే మంచిది, పైగా కార్తీక మాసం కాబట్టి గురుగారు.
అవును. తప్పకుండా తెలియజేస్తారు. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. కార్తీక మాసంలో చాలా పెద్ద పండగ పౌర్ణమి.
పౌర్ణమి.
ఈ పౌర్ణమి చంద్రుడి నుంచి వచ్చేటటువంటి షోడశ కళలు అంటే 16 రకాలైనటువంటి కళలు భూమి మీద ప్రసరించేటటువంటి దివ్యమంగళమైనటువంటి రోజు. ఆ రోజున తన నుంచి వెలువడేటటువంటి కాంతి తరంగాలు, శక్తి తరంగాలు, చంద్రుడి నుంచి వచ్చేటటువంటి ఔషధ కిరణాలు అని చెప్పడం చాలా ఉత్తమం. చంద్రుడు ఔషధకారకుడు అని చెప్పేసి జ్యోతిష శాస్త్రం చెప్పడం జరిగింది. అంటే చంద్రుడు లేకపోతే భూమి మీద పశుపక్షాదులు ఉండవు, చెట్లు ఉండవు, చెట్లు లేకపోతే ఔషధాలు ఉండవు. అందుకే చంద్రుడు ఔషధకారకుడు. చంద్రుడి నుంచి వచ్చే ప్రతి ఒక్క కాంతి కిరణం చెట్టు మీద పడితేనే అది ఒక ఔషధమైనటువంటి గుణంగా మారేటటువంటి అవకాశము చంద్రుడిలో ఉన్నటువంటి గొప్పతనము. ఇంకోటి ఏంటంటే ఈ కార్తీక మాసంలోనే భూమికి అతి చేరువగా, అతి సన్నిహితంగా వచ్చేటటువంటి వాడు చంద్రుడు. ఆ చంద్రుడు భూమికి దగ్గరగా రావడం చేత ఏమవుతుందంటే ఆ రోజున ప్రదేశం అంతా చాలా చల్లగా ఉంటూ ఉంటుంది. ఆ రోజున విపరీతమైనటువంటి మంచు పడడం జరుగుతూ ఉంటుంది. అందుకే ఆ రోజున విశేషంగా జ్వాలాతోరణము అని చెప్పేసి కొన్ని కొన్ని ఆలయాల్లో చేస్తారు. జ్వాలాతోరణం అంటే ఒక తాడును తీసుకొచ్చి ఒక తోరణంలా కట్టేసి దాన్ని మంట పెడుతూ ఉంటారు. దాన్ని మంట పెడితే దాని కిందికి వెళ్ళి వెళుతూ ఉంటారు. అలా వెళితే ఏమవుతుంది అంటే నరకద్వారం దాటుతాము అనేటటువంటి ఒక ఉద్దేశం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఆ యొక్క జ్వాలాతోరణం ఈ పౌర్ణమి నాడే చేస్తూ ఉంటారు. ఈ పౌర్ణమికి ఉన్నటువంటి గొప్పతనం ఏంటి అంటే చంద్రుడి నుంచి వచ్చేటటువంటి అనేక విధములైనటువంటి కళలు ఏవైతే ఉన్నాయో మనిషి సంతరించుకోవడానికి, మనిషి అనుభవించడానికి. ఇంకోటి ఏంటంటే కార్తీక మాసము ప్రకృతి సంబంధమైనటువంటి పండగ అని చెప్పుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. అయితే ప్రకృతిపరమైన పండగ ఎందుకన్నానంటే సమస్త భూమండలంలో ప్రతి ఒక్కదాన్ని, అంటే ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కదాన్ని వినియోగించుకునేటటువంటి వాడు కేవలం మనిషి మాత్రమే. పండు కానీ, ఫలం కానీ, చెట్లు కానీ, చెట్ల నుంచి వచ్చేటటువంటి కట్టెలు కానివ్వండి, అలాగే ప్రకృతి నుంచి వచ్చేటటువంటి అగ్ని, గాలి, జలము, వాయు ఇవన్నీ కూడా ఉపయోగించుకునేటటువంటి వాడు కేవలం మనిషి మాత్రమే. అందుకే ఈ కార్తీక మాసంలో విశేషమైనటువంటి దానాలు చెప్తూ ఉంటారు. గుమ్మడికాయ దానం చెప్తూ ఉంటారు, దీపదానం చెప్తూ ఉంటారు, ఉసిరి దానం చెప్తూ ఉంటారు, కళ్యాణం చేయమని చెప్తూ ఉంటారు. అలాగే ఈ కార్తీక మాసం వచ్చింది అంటే ప్రతి ఒక్క ఇంట్లో దీపాలు వెలిగించమని చెప్తారు. అంటే నేచర్, సృష్టికి ప్రతీది ఎంతనైతే అవసరమో, ఎంతనైతే మనం వినియోగించుకుంటున్నామో, మళ్ళీ ఆ సృష్టిలో మనం ప్రతీదీ కూడా దానం ఇస్తున్నామంటే సృష్టి నుంచి ఆవిర్భావమైంది. అది ఎక్కడి నుంచో పుట్టలేదు, సృష్టి నుంచి ఆవిర్భావమైంది. ఆ సృష్టి ఎక్కడి నుంచి వచ్చింది? పరమశివుడి దగ్గర నుంచి వచ్చింది. పరమశివుడు ఎవరు? ఈ లోకానికి అన్నిటికీ కూడా సాక్షిభూతుడు. ఈ లోకంలో జరిగే ప్రతి ఒక్క దానికి కూడా ఆ పరమశివుడి అంగీకారం లేకుండా ఏమీ జరగదు. సృష్టి ఆరంభమైనా ఆయన ఆజ్ఞనే, సృష్టి అంతం కావాలన్నా ఆయన ఆజ్ఞ చేతనే అంతం. అందుకే సృష్టికి ఏది కావాలన్నా, ఏది మనం తీసుకోవాలన్నా ఆయన అనుగ్రహం కాదు. అందుకే శాస్త్రం కూడా పుట్టింది, శివుడి ఆజ్ఞ అనేది చీమైనా కుట్టదు అని అంటారు. అంటే ఆయన ఆజ్ఞ లేకపోతే సృష్టిలో ఏమీ జరగదు.
అవును.
అందుకే ఈ పౌర్ణమి అనేటటువంటిది చాలా విశేషమైనటువంటి పండగ. అయితే నెల రోజులు, ఇప్పుడు కార్తీక మాసం ప్రారంభమైంది, ఎవరూ కూడా రోజు ఏమీ చేసుకోలేకపోతున్నారు, భగవంతుడి దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు, భగవంతుడి దగ్గర భక్తితో దీపం వెలిగించలేకపోతున్నారు అన్నటువంటి వాళ్లకు ఈ పౌర్ణమి అనేటటువంటిది చాలా ఉపయోగపడుతుంది. అంటే నెలంతా ఏమీ చేయనటువంటి వారు, అంటే దేవతా కర్మలు ఏమీ కూడా చేయలేనటువంటి వారు కనీసం ఈ కార్తీక పౌర్ణమి రోజునైనా సరే భగవత్ ఆరాధన చేసుకుంటే ఈ కార్తీక మాసం మొత్తం నెలంతా పూజ చేసినటువంటి పుణ్య ఫలితం నీకు కలుగుతుంది. అలాగని చెప్పేసి మనకు అవసరం ఉన్నా లేకపోయినా దేవుడి దగ్గరికి వెళ్ళడం లేదు, ఇక నేను ఒక పౌర్ణమి రోజు వెళ్తాను అని అనడం కూడా మూర్ఖత్వం. చాలామంది అలాగే తీసుకుంటారు.
అవునవును.
అలా కాదు, అంటే వెళ్ళలేనటువంటి సమయం ఉండి వెళ్ళలేకపోతున్నాము అని అనుకున్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. అంతేగాని ఇంట్లో ఖాళీగా కూర్చుండి నేను దేవుడి దగ్గరికి వెళ్ళడానికి సమయం ఉన్నా నేను వెళ్ళలేకపోతున్నాను అని అనుకునేటటువంటి బద్ధకస్తులకు ఇది ఉపయోగపడదు.
<laughs>
ఎవరికి ఉపయోగపడుతుంది? నిరంతరం ఏదో ఒక శ్రమించి కష్టపడి ఏదో ఆఫీసులకు వెళ్ళో ఎక్కడికో వెళ్ళో టైం లేకనో దేవాలయానికి వెళ్ళలేకపోతున్నారు అనుకున్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది తప్ప, అయ్యో గురువుగారు చెప్పారు కదా నెలంతా చేయకపోయినా కార్తీక పౌర్ణమి రోజు దీపం పెడితే ఇక భగవంతుడు మనం చల్ల, అది తప్పు.
<laughs>
అలా అనుకోవద్దు. మనకు సమయం లేక నెలంతా పూజలు చేయడానికి అనుకూలంగా లేకపోతే ఈ పౌర్ణమిని వినియోగించుకుంటే మనకు మంచి జరుగుతుంది. అలాగే ఈ కార్తీక పౌర్ణమి అనేటటువంటిది పరమశివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. లలితా పరమేశ్వరి అంటే లలితా అమ్మవారికి కూడా ఈ కార్తీక పౌర్ణమి చాలా విశేషమైనటువంటిది. దశమహావిద్యలలో అమ్మవారికి అంటే కమలాత్మిక అమ్మవారికి కూడా ఈ పౌర్ణమి చాలా, కమలాత్మిక అమ్మవారు అంటే ఎవరూ కాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కమలాత్మిక అని చెప్తూ ఉంటాం. అలాంటి అమ్మవారికి కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజున ఆరాధన చేసినా పూజ చేసినా మనకు ఎన్నో రకాల ఎన్నో జన్మల పుణ్యములు పురుషార్థములు లభించేటటువంటి ఒక గొప్పనైనటువంటి రోజు. అయితే పౌర్ణమి రోజున ఏం చేయాలి? చాలామంది పౌర్ణమి రోజున అఖండ వత్తులు అంటే 365 వత్తులు వెలిగిస్తూ ఉంటారు. దీపదానాలు చేస్తూ ఉంటారు. అలాగే దీపదానాల్లో కొంతమంది చిన్న చిన్న గ్లాసులు తీసుకుని దాంట్లో బియ్యం మీద దీపం పెట్టిస్తుంటారు. మరి కొంతమంది నువ్వుల దీపం పెట్టి వెలిగిస్తూ ఉంటారు. మరి కొంతమంది ఉసిరికాయ దీపం వెలిగిస్తూ ఉంటారు. ఇలా ఎన్నో రకాలైనటువంటి దీపాలు. దీపము అన్నదానికి అర్థం ఏంటంటే మన జీవితంలో ఉన్నటువంటి అంధకారాన్ని తొలగించి వెలుగుని నింపేటటువంటిది జ్యోతి, అంటే దీపము అని చెప్తాము. ఈ కార్తీక మాసంలో ప్రకృతిలో కూడా చల్లదనమైన విపరీతంగా పెరిగిపోతుంది. ప్రకృతి పరంగా కానీ సైంటిఫిక్ పరంగా కానీ మన పూర్వీకులు ఎన్నో రకాలైనటువంటి విషయాలు మనకు అందజేశారు. ఈ ప్రకృతిలో విపరీతమైనటువంటి చలి పెరిగిపోతుంది కాబట్టి ఈ దీపాలు వెలిగించడం చేత ఆ చలిని తగ్గించేటటువంటి అంశాన్ని కూడా ఇందులో పొందుపరిచారంటే వాళ్ళ యొక్క విజన్కి కానీ వాళ్ళ యొక్క తెలివికి కానీ, అంటే ఇది ఇప్పుడున్నటువంటిది కాదు, కొన్ని వందల శతాబ్దాల పూర్వమే ఉన్నటువంటి గొప్పనైనటువంటి సైన్స్. ఆ సైన్స్ ఇప్పుడు మనం అర్థం చేసుకుంటున్నాము. ఇప్పుడు కొంతమంది అర్థం చేసుకోలేనటువంటి వారు ఇవన్నీ వెలిగిస్తే ఏమొస్తుంది, ఇవన్నీ వెలిగిస్తే మనకి ఏమొస్తుంది అన్న డబ్బులు దండగా, ఈ పూజలు పునస్కారాల పేరుతో డబ్బంతా తగలి, ఇవన్నీ కూడా సైంటిఫిక్ రీజన్ లేకుండా సనాతన ధర్మం మనకి ఏది చెప్పలేదు. ఈ దీపాలు వెలిగించడం వల్ల వాతావరణంలో అనేక విధములైనటువంటి మార్పులు వస్తాయి. ఈ చల్లదనాన్ని తట్టుకునేటటువంటి శక్తి ఈ శరీరానికి ఏర్పడుతుంది. వేడి లేకపోతే చలి విపరీతంగా పెరిగిపోతుంది.
అవును.
చలి తగ్గాలి అంటే వేడి పెరగాలి, వేడి పెరగాలి అంటే మన గుళ్ళల్లో మన ఇండ్లల్లో దీపాలు వెలిగించడం ద్వారా దానికి క్రిమికీటకాలు మన ఇంట్లోకి రాకుండా ఉంటుంది. ఆ దీపాలు వెలిగించడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంటే ఇటు సైంటిఫిక్ రీజన్స్తో పాటు ఇటు ఎన్నో రకాలైనటువంటి ఆచార సాంప్రదాయాలను కూడా మనకు అందించారంటే ఆ మహాపురుషులకు సత్పురుషులకు పాదాభివందనాలు చేసుకోవచ్చు. అంత గొప్పనైనట్టు కార్తీక మాసం అంటే ఏదో దీపాలు వెలిగించడమో ఏదో దాన ధర్మాలు చేయడమో కాదు. మనం మనస్ఫూర్తిగా చేసేటటువంటి ఒక్కొక్క కర్మకు ఒక్కొక్క ధర్మం అనేటటువంటిది నిర్ణయించేటటువంటిది ఈ కార్తీక మాసం. పరమేశ్వరుని మనం సంతుష్టం చేసుకోవడానికి, పరమేశ్వరుని మనం తొందరగా అనుగ్రహం పొందడానికి ప్రపంచంలో ఎక్కడైనా మీరు ఏ శాస్త్రాన్నైనా తిరిగేసేయండి అమ్మా, భక్తులను తొందరగా కరుణించేటటువంటి వాడు, తొందరగా అభయం ఇచ్చేటటువంటి వాడు పరమశివుడే.
అవును.
అందుకే అతనికి అష్టోత్తరంలో ఒక పేరు కూడా ఉంది, భక్తవ శంకరుడు, భోళా శంకరుడు, ఇలా ఎన్నో రకాల.
బోలా శంకరుడు.
అంటే భోళా శంకరుడు అంటే భోళాతనానికి, అంటే శివ అన్నంట వెంటనే చాలు ఆ పరమేశ్వరుడు మా కళ్ళ ముందరకు వచ్చి నిలబడతాడట. అంత గొప్పనైనటువంటి వాడు పరమశివుడు.
అవును.
అందుకే పరమేశ్వరుని అర్చించిన ఆయనకు మనం పెద్ద పెద్ద యజ్ఞయాగాదులు అవసరం లేదు, పెద్ద పెద్ద పూజలు, బంగారు ఆభరణాలు అవసరం లేదు, పెద్ద పెద్ద అలంకారాలు అవసరం లేదు. చిటికెడు భస్మం పూసినా సంతోషమవుతాడట.
చిటికెడు చెంబు నీళ్లు పోసినా సంతోషమవుతాడట.
అలంకరణ లేని దేవుడు.
అలంకరణ నిరాకార నిరంజన నిరామయుడే పరమేశ్వరుడు. ఏ ఆకారం లేనటువంటి వాడు, అసలు స్త్రీయా పురుషుడా భేదము లేనటువంటి వాడు, మనం ఏ పేరుతో పిలిచినా తొందరగా పలికేటటువంటి వాడు పరమశివుడు ఒక్కడే.
అవును.
అతన్ని తలుచుకుంటే చాలు ఎంత పెద్ద కష్టమైనా పటాపంచలు చేసేటటువంటి వాడు కూడా పరమేశ్వరుడే. పుట్టుక ఆయనే, చావు ఆయనే, బ్రతికించిన ఆయననే, మనకు పోషించిన ఆయననే, ఏది చేసినా ఆయన అనుజ్ఞనే కావాలి. ఇక్కడ శివకేశవులు ఇద్దరు కూడా వేరు అని చెప్పడానికి ఆస్కారం లేదు. ఇద్దరూ ఒకటే, ఇద్దరూ ఒక్కరే. శివుడి నామం విష్ణువు తలుస్తాడు, విష్ణువు నామం శివుడు తలుస్తారు. అందుకే శివస్య హృదయం విష్ణు, విష్ణుశ్చ హృదయం శివం అని చెప్పడం జరిగింది. అంటే ఒకరినొకరు శివకేశవులకు భేదము లేదు. మనం ఏర్పరచుకుంటున్నాము. మనకు మన తెలివి ఎంత అంధకారం ఉందంటే ఇద్దరు వేరు వేరు, ఇద్దరు ఎవరి పూజలు ఇద్దరు వేరు ఎప్పటికీ కాదు. సృష్టి ఉన్నంత వరకు ఇద్దరు ఒకటే. మనం భేదములు పెట్టుకోకూడదు. ఇద్దరు ఒకటికి, ఇద్దరు అభిషేక ప్రియులే, ఇద్దరికి అలంకరణ. మనం ఎంత అలంకరణ చేస్తే అంత మంచిది, అంతే తప్ప శివుడు అలంకరణ లేనివాడు కాదు అని కాదు, విష్ణుమూర్తి అలంకరణ చేస్తే సంతోషించేటటువంటి వాడు కాదు. మన భక్తి భావన అనేటటువంటిది ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. అందులో ఈ కార్తీక పౌర్ణమి అనేటటువంటిది కూడా పరమ పవిత్రమైనటువంటిది. ఈ యొక్క కార్తీక మాసంలో పూజలు చేసుకోలేనటువంటి వారు, వత్తులు వెలిగించుకోలేనటువంటి వారు ఈ పౌర్ణమి రోజునైనా సరే వినియోగించుకుంటూ భగవత్ ఆరాధన చేసుకుంటే అన్ని శుభాలు చేకూరుతాయి. ఇది కార్తీక పౌర్ణమి వెనుక ఉన్నటువంటి రహస్యం అమ్మ.
అలాగే 26, 27 వచ్చింది కదా గురుగారు, కరెక్ట్గా ఏ టైంకి చేసుకుంటే?
అయితే దీంట్లో అయితే 26వ తారీఖు ఆదివారం రోజున రావడం జరిగింది. ఆదివారం రోజున ఇది సాయంకాలము ప్రదోషకాలంలో ఉపయోగించుకునేటటువంటి వారు ఆదివారం రోజున 25వ తారీఖు రోజున వినియోగించుకోవాలి.
ఓకే.
26వ తారీఖు రోజు ఉదయకాలం కూడా ఉంటుంది. స్నానాది క్రతువులు ఆచరించేటటువంటి వాళ్ళు, అలాగే పూజాది క్రతువులు ఆచరించేటటువంటి వాళ్ళు మాత్రము 26వ తారీఖు వినియోగించుకుంటే, అంటే సోమవారం రోజున ఈ యొక్క క్రతువు వినియోగించుకుంటే సరిపోతుందన్నమాట. అంటే దీంట్లో 27 అనుకుంటా సోమవారము, 27 సోమవారం, 26 ఆదివారం. 26 ఆదివారం సాయంకాలానికి ఉంటుంది. 27 ఉదయకాలం అంటే మధ్యాహ్నం వరకే ఉంటుంది. మనకు ఆదివారము మధ్యాహ్నము 2:34 పౌర్ణమి ఘడియలు ప్రారంభమవుతున్నాయి. అలాగే మనకు సోమవారం పౌర్ణమి ఘడియలు మధ్యాహ్నం 1:47 ఇవి ముగుస్తున్నాయి. కనుక సూర్యోదయానికి ఉంది అని పాటించేవారు కొంతమంది ఉంటారు. చంద్రోదయానికి అంటే సాయంకాలం పూర్తి చంద్రుడు ఉన్నటువంటి సమయాన్ని పాటించేవారు కొంతమంది ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఉదయకాలం ఆచరించేటటువంటి వాళ్ళు సోమవారం చేసుకోండి.
ఆ సాయంకాలానికి చాలామంది పౌర్ణమి ఘడియలు నిండుగా ఉన్నటువంటి సమయంలో జ్వాలాతోరణం అని చెప్పి చేస్తుంటారమ్మా. అలాంటి వారు సాయంకాలానికి చూసుకుంటారు. అలాగే ప్రదోషకాలంలో పూజలు చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఆదివారం చేసుకోవాలి. ఉదయకాలం స్నాన విధిని అంటే ఈ పౌర్ణమి రోజున గంగా స్నానాన్ని ఆచరిస్తుంటారు. ఎందుకంటే సూర్యుడి నుంచి వచ్చేటటువంటి కిరణాలు ఎప్పుడైతే నీటిపైన పడతాయో అవి అమృత బిందువులుగా మారతాయి. అది సముద్ర తీరం కావచ్చు, గోదావరి తీరం కావచ్చు, తటాకం కావచ్చు, కూపం కావచ్చు, ఏదైనా కావచ్చు. అలాంటి అమృత బిందువులు పడినప్పుడు ఆ నీళ్లు అమృతంగా మారిపోతాయి. కాబట్టి ఆ రోజున విశేషంగా చాలామంది నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ ఆచరిస్తారు. కాబట్టి అంత విశేషం. కాబట్టి 2 రోజులు చేసుకో. సాయంత్రం ఆచరించేటటువంటి వాళ్ళు ఆదివారం చేసుకోండి, ఉదయకాలం ఆచరించేటటువంటి వాళ్ళు సోమవారం చేసుకోవచ్చమ్మా.
ఓకే ఓకే గురుగారు, నమస్తే.